బతుకుతా బతుకుతా అనేది అయితే కలలో కూడా అనుకోలేదు సార్ నేను.
ఫస్ట్ కొంచెం లేపండి ఫస్ట్.
నేను ఘట్కేసర్ దగ్గర అనురాగ్ కాలేజీ, పల్లా రాజేశ్వర రెడ్డి అనురాగ్ కాలేజీ చెరువును కబ్జా చేసిందంటే ఆ న్యూస్ కవర్ చేయడానికి నా రాయల్ మీడియా ఛానల్ను కెమెరాలు తీసుకొని వస్తే పల్లా రాజేశ్వర రెడ్డి అనుచరులు ఆయన వీడియో కాల్ చేసి కొడుకుని చెరువులో చంపేసి ఎవరికి తెలవద్దని పల్లా రాజేశ్వర రెడ్డి వీడియో కాల్లో మాట్లాడితే నన్ను ఆయన అనుచరులు మొత్తం బురదలేసి కొట్టి చంపే ప్రయత్నం చేస్తే నేను తప్పించుకొని స్పృహ తప్పి ఆ చెట్లలో పడిపోవడం జరిగింది. మా కెమెరాలు, మా చిప్పులు తీసుకొని మమ్మల్ని చంపే ప్రయత్నం చేసిండు. పల్లా రాజేశ్వర రెడ్డి వెంటనే అరెస్ట్ చేసి ఆ భూమిని బయటికి రప్ప లాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు, నా ప్రాణం పోయినా కూడా వదలను ఎట్టి పరిస్థితుల్లో. ఇది ఎంత దుర్మార్గం అంటే 160 మంది రాడ్లు తీసుకొని, గొడ్డలు తీసుకొని పల్లా రాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేసి పెడుతుండగా నా గోల్డ్ చైన్, 3 తులాల గోల్డ్ చైన్, 2.5 తులాల గోల్డ్ చైన్, నా 30,000 రూపాయల డబ్బులు, నా దగ్గర ఉన్న రెండు
చూసినా
బతుకుతా బతుకుతా అనేది అయితే కలలో కూడా అనుకోలేదు సార్ నేను.
ఫస్ట్ కొంచెం లేపండి ఫస్ట్.
నేను ఘట్కేసర్ దగ్గర అనురాగ్ కాలేజీ, పల్లా రాజేశ్వర రెడ్డి అనురాగ్ కాలేజీ చెరువును కబ్జా చేసిందంటే ఆ న్యూస్ కవర్ చేయడానికి నా రాయల్ మీడియా ఛానల్ను కెమెరాలు తీసుకొని వస్తే పల్లా రాజేశ్వర రెడ్డి అనుచరులు ఆయన వీడియో కాల్ చేసి కొడుకుని చెరువులో చంపేసి ఎవరికి తెలవద్దని పల్లా రాజేశ్వర రెడ్డి వీడియో కాల్లో మాట్లాడితే నన్ను ఆయన అనుచరులు మొత్తం బురదలేసి కొట్టి చంపే ప్రయత్నం చేస్తే నేను తప్పించుకొని స్పృహ తప్పి ఆ చెట్లలో పడిపోవడం జరిగింది. మా కెమెరాలు, మా చిప్పులు తీసుకొని మమ్మల్ని చంపే ప్రయత్నం చేసిండు. పల్లా రాజేశ్వర రెడ్డి వెంటనే అరెస్ట్ చేసి ఆ భూమిని బయటికి రప్ప లాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు, నా ప్రాణం పోయినా కూడా వదలను ఎట్టి పరిస్థితుల్లో. ఇది ఎంత దుర్మార్గం అంటే 160 మంది రాడ్లు తీసుకొని, గొడ్డలు తీసుకొని పల్లా రాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేసి పెడుతుండగా నా గోల్డ్ చైన్, 3 తులాల గోల్డ్ చైన్, 2.5 తులాల గోల్డ్ చైన్, నా 30,000 రూపాయల డబ్బులు, నా దగ్గర ఉన్న రెండు.